Welcome to my channel Bhavyaangel two thousand thirteen. ఈరోజు రంజాన్ స్పెషల్ కీర్ కుర్మా అయితే మన వీడియోలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుండేది. ఇది చిక్కబడకుండా, స్వీట్ ఉపయోగించకుండా టేస్టీగా ఎవరైనా షుగర్ పేషెంట్లు కూడా చాలా ఇష్టంగా తినే ఈ కీర్ కుర్మాని ఇప్పుడు మన వీడియోలో అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. షుగర్ లేకుండా కీర్ కుర్మానా? అవునండి, షుగర్ లేకుండానే కీర్ కుర్మాని చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చిక్క కూడా పడకుండా ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం చేసింది ఎలా ఉందో అలాగే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాం పండి. ఇప్పుడు ఇలా సన్న సేమ్యాలను అయితే తీసుకోవాలి. ఇవి సూపర్ మార్కెట్లో, డీమార్ట్లలో మనకి అవైలబుల్గా ఉంటాయండి. తీసుకొచ్చుకొని ఒక ప్లేట్లో ఇలా మనం మ్యాష్ చేసుకోవాలి సన్నగా. దీంట్లో డ్రై రోస్టీ కూడా ఉంటాయండి, అంటే రోస్ట్ చేసినవి కూడా ఉంటాయి. చూసుకొని మనకి రెండు ఒకటే. ఇవైతే కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని. అవైతే కొంచెం ఫ్రై లైట్గా ఫ్రై చేసుకున్నా సరిపోతుంది, అంతే రెండింటి డిఫరెన్సు. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనం ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా అన్నీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఈ కీర్ కుర్మాకి డ్రై ఫ్రూట్స్ వేస్తేనే టేస్ట్ అండి, లేకపోతే అస్సలు బాగోదు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అయితే మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కడాయి నుంచి సపరేట్ చేసుకోవాలి. అదే కడాయిలో మనం ముందుగానే సేమియా ఉంటుంది కదా, మనం మ్యాష్ చేసుకున్న సేమియాని వాటిని కూడా వేసి లో ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుందండి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అయితే అస్సలు చేయకూడదు. మనకి కొంచెం నెమ్మదిగా కొంచెం కొంచెం కలుపుకుంటూ అయితే చేసుకుంటే టేస్ట్ చాలా బాగొస్తుంది. చూడండి, మనకి కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయినాక మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో నేను అర లీటర్ వరకు ఫుల్ మిల్క్ పాలైతే తీసుకున్నాను. మీకు కావాలి అంటే నార్మల్ పాలైనా తీసుకోవచ్చు. ఫుల్ మిల్క్ పాలు వేస్తే కొంచెం కీర్ అనేది టేస్ట్ ఇంకొంచెం బాగుండిద్ది. మీ దగ్గర ఏ మిల్క్ ఉంటే అవి వేసుకోండి. అవి మిల్క్ ఒక పొంగు వచ్చేంత వరకు మనం కాగపెట్టుకోవాలి. ఆ తరువాత ఇప్పుడు మనం ముందుగానే రోస్ట్ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వు ఉంటే చూడండి, వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల కీర్ కుర్మాకి కొంచెం టేస్ట్ అనేది ఎక్కువనే వస్తుంది. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ సేమియాలను కూడా వేసుకోవాలి. ఇవి తొందరగానే మనకి కుక్ అయిపోతుందండి. నార్మల్ సేమియా లాగా కొంచెం ఎక్కువసేపు అయితే పట్టవు, త్వరగానే కుక్ అయిపోతే త్వరగానే గట్టిపడిపోతుంది. ఇలా గట్టి పడకుండా మనం చూసుకోవాలి. దీంట్లో మనం షుగర్ అయితే ఏం వాడటం లేదు కాబట్టి ఈ కండెన్స్డ్ మిల్క్ మనకి సూపర్ మార్కెట్లలో ఉండిద్ది కాబట్టి కస్టర్డ్ మిల్క్, కండెన్స్డ్ మిల్క్ అని అంటారు. వీటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అర లీటర్ పాలకి ఫిఫ్టీ గ్రామ్స్ కస్టర్డ్ మిల్క్ అయితే మనకి పడుతుంది. ఇలా వేసుకొని కొంచెం ఒక చిటికెడు యాలకల పొడి కూడా వేసుకొని ఫ్రై చే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఈజీగా కీర్ కుర్మా అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లోకి మొత్తం షిఫ్ట్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి వేసుకొని మనం పిల్లలకి పెద్దలకి ఇస్తే చాలా ఇష్టంగా, చాలా బాగుందని ఇష్టంగా తింటారు. వీటిని కావాలి అంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. అప్పుడు చల్ల చల్లగా కూడా తినొచ్చు. ఎంతో టేస్టీ అయిన కీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you అండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు వస్తాను. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.